Audio Jungle.
ఈ సందర్భంలో నేను గతంలో చెప్పిన మాదిరిగానే సరే అనేక ఊహాగానాలున్నా ఇది చెప్పి తర్వాత నేను ఇది మీకు సప్లై చేయించి మళ్ళీ తీసుకుంటాను. మేము ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కూడా అనేక సర్వేలు మంచి చెడ్డ అంత ఎంత అండి 105 మంది అభ్యర్థులను నేను ఇప్పుడు ప్రకటిస్తూ ఉన్నాను. ఇది 105 క్యాండిడేట్స్ డిక్లేర్ చేస్తూ ఉన్నాం. 105 మీకు లిస్ట్ ఇచ్చేస్తారు, 2 నిమిషాలు ఇచ్చేస్తారు. నేను అనౌన్స్ చేసిన, ఓకే ఓకే ఇచ్చేయండి మిచ్చి. ఇందులో ఏం తొందర తొందరగా ఇవ్వండి, ఫాస్ట్. బ్రదర్ బ్రదర్ గోల చేయకండి, ఇస్తారు కదా, 1 minute. Okay okay brother. So ఇందులో వివరాలన్నీ మీకు ఇవ్వడం జరిగింది. నేను గతం నుంచి మీకు కానీ మీ ద్వారా ప్రజలకు కానీ చెప్పిన పద్ధతిలో ఇద్దరు ఎమ్మెల్యేలకు మాత్రమే నేను టికెట్ నిరాకరించడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి చెన్నూరు నియోజకవర్గంలోని సిట్టింగ్ ఎమ్మెల్యే పార్టీ సీట్ ఇవ్వలేకపోయినాం మేము. అదేవిధంగా సంగారెడ్డి కొత్త జిల్లా ప్రకారం సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అందోల్ ఎమ్మెల్యే గారికి నేను అకామిడేట్ చేయలేకపోయినాను. వారితో మాట్లాడినాను, వారికి చెప్పడం కూడా జరిగింది. డెఫినెట్గా మీకు అప్రాప్రియేట్ పొజిషన్ పార్టీ ఇస్తుందని చెప్పినాం. ఒక 5 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేల చోట కొంత చర్చ చేసే అవసరం ఉంది కాబట్టి దాన్ని పెండింగ్ పెట్టినాం. అంటే ఈ 7 నియోజకవర్గాలు మినహాయించి పెండింగ్లో పెట్టినటువంటివి మేడ్చల్, మల్కాజ్గిరి, చొప్పదండి, వికారాబాద్, వరంగల్ ఈస్ట్, ఇవి పెండింగ్లో ఉన్నాయి. మిగిలిన అందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ సీట్లు వాళ్ళకే కేటాయించడం జరిగింది. ఎవరికి కూడా మేము నిరాకరించలేదు. ఎందువల్ల అంటే నేను గతంలో కూడా చెప్పినాను, 100% మేము ఎక్కడనో అత్యవసరమైన చోట తప్ప మార్చుకోమని మీకు కూడా నేను చెప్పడం జరిగింది.
కొంత ప్రెస్ కూడా స్పెక్యులేట్ చేస్తూ ఉండి ఈ మధ్య కొన్ని ఇంగ్లీష్ పత్రికలు రాసినాయి, at least KCR is going to change 35 to 40 MLAs. అదో కలకలం చెలరేగుతుంది. కాబట్టి అంత వడపోత ఈ కార్యక్రమం ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చిన తర్వాత అనేక సర్వేలు, దాదాపు ఒక 17-18 సర్వేల యొక్క సారాంశం, మాకుండబడే సమాచారం, నాకుండబడే వ్యక్తిగా నాకుండబడే అసెస్మెంటు, పార్టీ రాష్ట్ర కమిటీలో ఉన్న ముఖ్యులు ఎవరైతే ఈ వ్యవహారం చూసిండ్రో వాళ్ళే దీని స్క్రీనింగ్ అంతా చేసినారు. వారందరి సలహాలు సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు సాయంత్రం నేను ప్రకటించిన 105 మంది అభ్యర్థులకు ఆల్రెడీ ఆదేశాలు వెళ్ళినాయి, ఇంటిమేషన్ వెళ్ళింది. దాదాపు నేను అనుకుంటా 5:30 నుంచి 6:30 మధ్య లేదా 7 మధ్య అందరూ ఆల్రెడీ సిటీకి చేరుకున్నారు. వీళ్ళు ఇంటిమేషన్స్ కూడా పోయినాయి. 5:30 నుంచి ప్రారంభమై 7 వరకు అభ్యర్థుల సమావేశం కూడా జరుగుతుంది. కారణం ఏంటంటే రేపు హుస్నాబాద్లో కూడా నేను మొట్టమొదటి ఎన్నికల సభ టీఆర్ఎస్ అధ్యక్షుని హోదాలో ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మంచి సమయంలో చేసే మంచిగానే ఉంటుంది, చెడు సమయంలో చేసే చెడుగానే ఉంటుంది. 9th నాడు అమావాస్య వస్తున్నది. 7th రేపు శ్రావణ మాసం శుక్రవారం మంచి దినం, ప్రశస్తమైనటువంటిది. సో అభ్యర్థులను ప్రకటించుకోవడం, ఒక సభను కూడా స్టార్ట్ చేయడం. తర్వాత ఏంటంటే కొంచెం పితృపక్షాలు వస్తున్నాయి, పితృమాసం వస్తుంది, మనందరికీ తెలుసు. అవి కొద్దిగా మంచి రోజుల కింద పరిగణించారు. కాబట్టి ఈ కార్యక్రమం అంతా ముగించుకొని పోవాలా. అభ్యర్థులు కూడా వాళ్ళు పోయి అక్కడ వాళ్ళ కార్యక్రమం చేరుకుంటారు. ఎన్నికలు కూడా వీలైనంత తొందరగా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. అవి కూడా చాలా ఊహాగానాలు రాస్తున్నారు, అంత ఊహలు అవసరం లేదు, అంత కన్ఫ్యూజన్ కూడా అవసరం లేదు. రాజ్యాంగం ప్రకారంగా ఖచ్చితంగా చేసేయాలి. ఎర్లియెస్ట్ పాసిబుల్లో చేయమని చెప్పి అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఎవ్వరు కూడా కన్ఫ్యూజన్ అవసరం లేదు. నాకుండే పరిజ్ఞానం మేరకు అక్టోబర్ మొదటి వారంలో ప్రాసెస్ బిగిన్ అయ్యి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసి నవంబర్లో ఆల్మోస్ట్ ఎలక్షన్ జరిగిపోతుంది. డిసెంబర్ మొదటి వారంలో ఫలితాలు ప్రకటించే ఆస్కారం ఉంటుంది. ఇది నాకున్న పరిజ్ఞానం. మీకు ఎవరికి తెలియదు, నేనేం తెలియనియలే, మీరేం అనుకోవద్దు. మీరు చాలా ప్రయత్నాలు చేసింది కానీ తెలియలేదు మీకు. ఎందుకంటే నేను స్వయంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారితో మాట్లాడినాను, మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లతో మాట్లాడినాను. ఆషామాషిగా చేయరు కదా, నేను పర్సనల్గా మాట్లాడినాను. మన చీఫ్ సెక్రటరీని కూడా తోలిచ్చి మాట్లాడించినాం. ప్రభుత్వ సలహాదారు రాజీవ్ శర్మ గారు కూడా మాట్లాడినారు. అన్ని విషయాలు కూడా కూలంకషంగా వాళ్ళతో చర్చ కూడా చేసినాం. రాష్ట్ర ప్రభుత్వ పరంగా మన సంసిద్ధతను కూడా తెలియజేసినాం. పద్ధతి కాబట్టి అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఇక మీరు కూడా స్పెక్యులేషన్లు బంద్ చేయండి, అయిపోతాయి ఎలక్షన్లు, అవి ఆగాయి. అభ్యర్థులు పోయి వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటే మంచిది. ఏ నెలలో అవుతుంది, ఈ నెలలో 10 రోజులు వెనుకనో ముందో ఖచ్చితంగా 4 రాష్ట్రాలతో పాటే జరుగుతాయి.
మాకున్న సమాచారం మేరకు 4 రాష్ట్రాలు ఏంటంటే అన్ని రాష్ట్రాలు 1 ఫేజులనే ఉంటాయి, ఒక మధ్యప్రదేశ్ 2 ఫేజులలో ఉండే అవకాశం ఉందన్నారు. కాబట్టి దాని పద్ధతిలో అడ్జస్ట్ అయ్యి జరుగుతుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.